ప్రస్తుతం నేను అమడబాకుల టెంపుల్ దగ్గర ఉన్నాను. కొత్తకోట మండలంలోని అమడబాకుల అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గర ఉన్నాను. ఈరోజు శనివారము, మరి దర్శనం చేసుకుందామని వచ్చినాను. మీకు టెంపుల్ యొక్క ఆర్చ్ చూపిస్తున్నాను ఇప్పుడు. చూడండి, ఇది ఆర్చ్. మరి కొత్తకోటకు దగ్గరలో ఉన్నటువంటి అమడబాకుల అనే విలేజ్లో ఈ ప్రాచీనమైనటువంటి వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది. ఇది చిన్న గుడి ఉంది. మరి బయట శివాలయం అనుకుంటా, శివుని ఆలయము. మరి క్లోజ్ ఉంది. నందీశ్వరుడు ఉన్నాడు కదా, మరి కాబట్టి ఇది శివాలయమే అయి ఉంటుంది. అంత అటవీ ప్రాంతం లాగుంది ఇక్కడ. అమడబాకుల గ్రామం ఇది, కొత్తకోట మండలము, వనపర్తి జిల్లా. మహాభారతానికి సంబంధించిన దృశ్యం ఇది. కృష్ణుడు అర్జునునికి గీతోపదేశం చేస్తున్నటువంటి దృశ్యం మనం ఇక్కడ చూడవచ్చు. అదేవిధంగా ఇక్కడ చెక్క రథం మరి చాలా ప్రాచీనమైంది అనుకుంటా, బాగుంది చూడండి. ఎప్పుడన్నా ఇక్కడ జాతర అవి అయితే మరి వెంకటేశ్వర స్వామిని మరి దీనిపై తేరు అంటే తేరు అంటాం కదా మనము తెలంగాణలో, తెలంగాణ ప్రాంతంలో రథాన్ని తేరు అంటాం. తేరుపై ఊరేగిస్తారు. బాగుంది ఈ రథం అయితే నాకు బాగా నచ్చింది. చూడండి, ఉంది శ్రీ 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 స్వయంభూ కళ్యాణ లక్ష్మి వెంకటేశ్వర దేవస్థానము. మరి ఈ ఆలయం పేరట. మరి ఇక్కడ ఒక ట్రస్ట్ కూడా ఉంది, దానికి సంబంధించిన నెంబరు, అదేవిధంగా దేవస్థానము. మరి నా బ్లాక్ ప్యాంథర్ అక్కడ పార్క్ చేసిన. చాలా బాగుంది లొకేషన్ అయితే ఇక్కడ. అక్కడ ఒక వాటర్ ట్యాంక్ ఉంది. అదేవిధంగా పల్లె ప్రకృతి వనం అమడబాకుల ఉంది, కొత్తకోట. బాగున్నాయి చెట్లు అన్ని, పూల చెట్లు అవి ఉన్నట్టున్నాయి. చూడండి, చిన్న చిన్న ఆరెంజ్ కలర్ పళ్ళు ఉన్నాయి కదా, వీటిని ఏమో అనేవాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు, గుర్తులేదు. తింటారనుకుంటా వీటిని. చాలా బాగున్నాయి. అంటే ఆలయానికి దగ్గరలో ఉన్నటువంటి ప్రకృతి వనంలో మరి ఈ చెట్లు ఉన్నాయి. రకరకాల పువ్వులు, గన్నేరు పూలు, మందారం పూలు.
గన్నేరు పూలు, అవి మందారం. ఇది మండపం లాగుంది. శ్రీ గౌని బుచ్చారెడ్డి యశోదమ్మ సరోజమ్మ గార్ల జ్ఞాపకార్థము అమడబాకుల. చూడండి దీని యొక్క అంటే ఆర్కిటెక్చర్ చూస్తేనే చాలా ప్రాచీనమైంది. కొద్దిగా మళ్ళీ రెనోవేట్ చేసినట్టున్నారు టెంపుల్ని. బాగుంది వ్యూ అయితే చాలా బాగుంది. ఇట్లా చూడండి ఒక్కసారి. ఇది రాజగోపురం, రాజగోపురం ఇది అమడబాకుల వెంకటేశ్వర స్వామి ఆలయం యొక్క రాజగోపురం. మరి ప్రస్తుతం నేను శ్రీ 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 స్వయంభూ కళ్యాణ లక్ష్మీ వెంకటేశ్వర దేవాలయము మరి దగ్గరికి రావడం జరిగింది. మరి లోపలి దృశ్యాలు ఇది. ఇది మెయిన్ గర్భగుడి. మరి మీ యొక్క అమూల్యమైన కానుకలు హుండీలోనే వేయగలరు, దేవాలయ అభివృద్ధికి సహకరించగలరు. ఇక్కడ అయ్యగారు
రంగనాయక స్వామి.
రంగనాయక స్వామి. మరి ఆదిశేషువు చూడండి వెనుక మరి 7 తలల ఆదిశేషువు మీకు కనబడుతున్నాడు. అదేవిధంగా మరి రంగనాయకుల వారు పడుకొని ఉన్నారు ఇక్కడ. చూడండి, ఇది రాజగోపురం. ఇది మెయిన్ టెంపుల్ యొక్క రాజగోపురం.
నమ్మాళ్వారు రామానుజాచార్య.
నమ్మల్వారు అదేవిధంగా రామానుజాచార్యుల యొక్క విగ్రహాలు మనం చూడవచ్చు ఇక్కడ. నమ్మల్వార్,
నమ్మాళ్వార్.
నమ్మల్వార్. చెప్పండి అయ్యగారు, మీ పేరు?
జయ శ్రీమన్నారాయణ. జగన్మోహన్ ఆచార్యులు నా పేరు.
జగన్మోహనాచార్యులు. ఓకే, కొద్దిగా వాయిస్ గట్టిగా. టెంపుల్ యొక్క లోపల తీసుకుంటాను ఇక్కడ.
ఇక్కడ అమ్మవారు మహాలక్ష్మి అమ్మవారు.
మీరు రండి, ఇట్లా ముందర రండి. ఇక్కడ తులసి కోట ఉంది చూడవచ్చు. అయ్యగారు వచ్చింది ఇప్పుడే, టెంపుల్ యొక్క ముఖ్య అర్చకులు. ఇక్కడ అమ్మవారి విగ్రహం,
మహాలక్ష్మి అమ్మవారు.
మహాలక్ష్మి అమ్మవారు చూడవచ్చు మనం.
శ్రీచక్రం.
శ్రీచక్రం కదా, కింద లోపలికి వచ్చా?
ఇక్కడ
ఓకే, ఇక్కడ నుంచి కింద చూడండి శ్రీచక్రం ఉంది. అదేవిధంగా మహాలక్ష్మి అమ్మవారి యొక్క విగ్రహం మనం చూడవచ్చు. అయ్యగారు మీ పేరు?
జగన్మోహన్ ఆచార్యులు అండి. మరింకంటే
జగన్మోహనాచార్యులు, ప్రధాన అర్చకులు ఇక్కడ మీరు.
అవును,
ఇక్కడ ప్రధాన అర్చకులు. మీ గ్రామం
ఇక్కడే నేను ఒక 22 సంవత్సరాల నుంచి ఇక్కడే నివాసం ఏర్పరచుకుని ఇక్కడ.
ఇక్కడే ఉన్నారు, ఇక్కడే నివాసం ఏర్పరచుకున్నారు. బాగుంది లొకేషన్, చాలా బాగుంది. చూడండి పెద్ద గంట. ఎన్ని కిలోలు అయ్యగారు ఈ గంట?
అది 225 కిలోలు సార్.
225 కిలోల గంటని మరి దాత ఎవరు పేరు? ఎస్ ప్రభుకుమార్ అంట, హైదరాబాద్ నుంచి మరి దాత ఇవ్వడం జరిగింది. 220 కిలోల గంట ఇది.
అటు సైడ్ అమ్మవారు పద్మావతి.
అట్లా పోవచ్చా వెనుక? అంటే ఎన్నేళ్ల చరిత్ర అయ్యగారు ఇది? గోడలు చూస్తేనేమో
ఇది దాదాపు పాతది సార్. ఇది వనపర్తి సంస్థానం
వనపర్తి సంస్థానాధీశుల కాలంలో నిర్మించినటువంటి ఆలయం, ప్రాచీన ఆలయము.
ఆలయం
అది కూడా స్వయంభూ వెంకటేశ్వర స్వామి ఇక్కడ స్వయంభూగా వెలిసిండు.
స్వయంభూ.
చూడవచ్చు, గోడలు చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ కోట అంటే మామూలుగా ప్రాచీనమైనటువంటి కోటలకు మనం ఈ ఆకారాన్ని చూస్తూ ఉంటాం. ఇక్కడ ఈ టెంపుల్, ఇది చెట్టు అయ్యగారు,
ఇది దేవగన్నేరు చెట్టు సార్.
ఇది దేవగన్నేరు చెట్టు వెనక భాగంలో ఉంది.
అది కూడా చాలా ఏండ్లది.
ఇది కూడా చాలా ప్రాచీనమైనటువంటి వృక్షం. చూడండి, దేవగన్నేరు చెట్టు అట ఇది. మామూలుగా టెంపుల్స్లో మాత్రమే మనకు ఇలాంటి చెట్లు కనబడుతుంటాయి. దేవగన్నేరు వృక్షము. అదేవిధంగా ఇక్కడ
పద్మావతి అమ్మవారు.
పద్మావతి అమ్మవారి యొక్క దేవతామూర్తిని మనం ఇక్కడ చూడవచ్చు. టెంపుల్ యొక్క విశిష్టత ఏంటంటే మరి వెంకటేశ్వర స్వామి స్వయంభువుగా వెలిసిండు. గోపురం అయితే చూడండి, చాలా పాత కట్టడం ఇది. ఇక్కడ అయ్యగారు
ఇక్కడ హోమశాల సార్.
ఇది హోమశాల చూడవచ్చు.
ఉత్సవాలప్పుడు,
పోవచ్చా లోపలికి?
బ్రహ్మోత్సవాలప్పుడు
బ్రహ్మోత్సవాలప్పుడు ఇక్కడ యజ్ఞయాగాదులు జరుగుతాయి చూడండి. అదేవిధంగా చూడండి ఇక్కడ పైకప్పు మొత్తం రాతితో నిర్మించినటువంటి పైకప్పు. అంటే మధ్య మధ్యలో ఇక్కడ రెనోవేషన్ కూడా జరిగింది అక్కడక్కడ. చూడండి, ఇదంతా రాతితో నిర్మించబడ్డటువంటి ఆలయం. దీనికి మళ్ళీ కొద్దిగా ఆధునీకరణ పనులు చేపట్టినట్టు.
ఇక్కడ గరుత్మంతుని యొక్క విగ్రహం ఉంది చూడవచ్చుడా, ధ్వజస్తంభం ఎదురుగా. ఇప్పుడు గర్భగుడిలోకి వెళ్దాం మనం. శ్రీ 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 స్వయంభూ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయము, అమడబాకుల గ్రామము, కొత్తకోట మండలము, జిల్లా వచ్చేసి వనపర్తి. చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఈ ఆలయము, ప్రాచీనమైనటువంటి ఆలయము మనకు కనబడుతుంది. శ్రీ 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 శ్రీనివాస పెరుమాళ్ సన్నిధి అంటే వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయము స్వయంభూగా వెలిసిండు. నాకు ఇక్కడ టెంపుల్ చూస్తే ఏమనిపిస్తుంది అంటే మన్నెంకొండలో కూడా సేమ్, మన్నెంకొండలో కూడా ఇదే విధంగా గుహలో వెలిసినట్టుగా కనబడుతుంది. చూడండి, మరి వెంకటేశ్వర స్వామి వారు ఇక్కడ స్వయంభూగా వెలిసిండు. అదేవిధంగా వెనక అయ్యగారు అక్కడ గుండు మీద అక్కడ లాస్ట్గా
కింద ఉన్నది స్వయంభూ, అక్కడ దీపం ఉన్న దగ్గర. ఇక్కడ స్వామివారి విగ్రహము 2004లో పాదయాత్ర ద్వారా వచ్చినటువంటి స్వామివారి వీరు 2004 సంవత్సరంలో ప్రతిష్ఠ అయినారు. జయ విజయులు, మహాలక్ష్మి, పద్మావతి అమ్మవార్ల విగ్రహాలు కూడా అప్పుడే, మహాలక్ష్మి అమ్మవారేమో పునఃప్రతిష్ఠ అయినారు. పద్మావతి అమ్మవారుతో సహా స్వామివారు, గరుడాళ్వార్, తర్వాత జయ విజయులు 2004లో ప్రతిష్ఠ అయినారు. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి దీపం అఖండ దీపము, అఖండ జ్యోతి 2002 సంవత్సరంలో కార్తీక పౌర్ణమి రోజున ప్రారంభించి అప్పటి నుంచి కొనసాగుతుంది. చూస్తున్నటువంటిది నామాలు శంకుచక్రాల రూపంలో స్వయంగా వెలిసినటువంటి స్వామివారు.
గట్టిగా మాట్లాడు.
దాదాపు 250-300 సంవత్సరాల కిందటి ఆలయం అని చెప్తారు మన పూర్వీకులు పెద్దలు. వనపర్తి పూర్వపు సంస్థానాధీశుల కాలంలో నిర్మించినటువంటి ఆలయం రాజగోపురం అది.
ఇక్కడ తీసుకురండి.
స్వామివారిని దర్శించుకుంటున్నటువంటి ఆలయం శ్రీ స్వయంభూ కళ్యాణ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, అమడబాకుల గ్రామం, కొత్తకోట మండలం, వనపర్తి జిల్లాలో ఉన్నది. పూర్వకాలంలో వనపర్తి సంస్థానాధీశుల చేత నిర్మించినటువంటి ఆలయం అని మన పెద్దల ద్వారా మనకు తెలుస్తుంది.
అప్పుడు సంస్థానాధీశులుగా ఎవరున్నారు ఐడియా ఉందా?
దాదాపు రాజా రామేశ్వరరావు తర్వాత వారు
తర్వాత తరం వారు.
మొదటి తరం రామేశ్వరరావు కాలంలో నిర్మించినట్టుగా మనకు తెలుస్తుంది. తర్వాత 250-300 సంవత్సరాల కిందట వెలిసిందని మన పూర్వీకుల ద్వారా మనకు తెలుస్తుంది. పద్మశాలి భక్తుడు ఒక అతను అమరచింత గ్రామం నుంచి ప్రతి సంవత్సరం కూడా వారు సొంతంగా నేసినటువంటి పట్టు వస్త్రాలు స్వామివారికి సమర్పించి తిరుమలలో కళ్యాణం చేయించి వచ్చేవాడు ప్రతి సంవత్సరం కూడా. ఆయనకు వృద్ధాప్యం వచ్చిన తర్వాత నేను మళ్ళీ సంవత్సరం రాగలుగుతున్నాం లేదో, కొంత దూరము ప్రయాణం చేయగలుగుతున్నాం లేదో అని చెప్పేసి బాధపడుతూ ఉండి ఆయన పాదయాత్ర ద్వారా వస్తున్నటువంటి సందర్భంలో ఇక్కడికి రాగానే రాత్రి కావడం చేత ఇక్కడ ఎక్కడో ప్రాంతంలో విశ్రాంతి తీసుకుంటున్నటువంటి సమయంలో స్వామివారు అతనికి కలలో కనిపించి, నేను ఇక్కడనే స్వయంభూగా వెలిసి ఉన్నా, తర్వాత ఈ వస్త్ర సమర్పణ కానీ కళ్యాణం కానీ ఏదైనా కైంకర్యం చేయదలుచుకుంటే అంత దూరం రాకుండా ఇక్కడనే జరుపుకోవచ్చు అని స్వామివారు సెలవిచ్చి,
అంటే అక్కడ
తిరుపతి వెళ్లకుండా ఇక్కడనే స్వామివారి కళ్యాణం కానీ పట్టు వస్త్రాల సమర్పణ కానీ ఏదైనా ఇతర విశేష పూజలు కానీ జరుపుకోవచ్చు, అక్కడ అంత దూరం వెళ్ళలేని వాళ్ళు అని కలలో కనిపించి చెప్పడం జరిగింది. తర్వాత గ్రామ పెద్దలకు తెలియడము, వారు సంస్థానాధీశులకు చెప్పడము, తర్వాత వాళ్ళు ఇక్కడ వచ్చి స్వామివారిని దర్శించుకొని ఆలయ ప్రాకారము, గర్భాలయాలు, గోపురము నిర్మించడము, తర్వాత నిత్య పడికట్టు, తర్వాత బ్రహ్మోత్సవ కార్యక్రమాలు మాఘమాసంలో ఏర్పరిచి బ్రహ్మోత్సవాలు జరుగుతుంటాయి.
ఇక్కడ బ్రహ్మోత్సవాలు కూడా మాఘమాసంలో జరుగుతాయి, ఘనంగా జరుగుతాయి.
మాఘశుద్ధ పంచమి, వసంత పంచమి స్వామివారి కళ్యాణం జరుగుతుంది. రథసప్తమి రోజు రథోత్సవం. ఈ విధంగా వారం రోజుల పాటు ఉత్సవాలు జరుగుతాయి. తర్వాత ఈ వారం రోజులు జాతర కార్యక్రమాలు కొనసాగుతాయి. ఆ విధంగా 16 రోజుల పాటు ఒక పండగలాగా మన యొక్క గ్రామంలో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాం. అదేవిధంగా ప్రతి శనివారం మరియు పండగలు, విశేష పూజా కార్యక్రమాల్లో భక్తులు వస్తూ ఉంటారు. స్వామివారు వారికి కోరిన కోరికలు తీర్చేటువంటి కోనేటి రాయుడిగా ఇక్కడ ప్రసిద్ధి పొందారు స్వామివారు. సంతానం లేని వారికి సంతానం, వివాహం కావాల్సినటువంటి వారికి వివాహం, ఇక్కడ మొక్కుకుంటే తప్పకుండా కళ్యాణం జరుగుతుందని, కళ్యాణాల కొరకే ఇక్కడ వెలిసాడు కాబట్టి స్వయంభూ కళ్యాణ లక్ష్మి వెంకటేశ్వర స్వామి వారి ఆలయం అని.
అంటే పెళ్లి కాని వాళ్ళు ఇక్కడ వచ్చి మొక్కుకుంటే తప్పకుండా వివాహం జరుగుతుంది.
ఇక్కడ మొక్కుకుంటే తప్పకుండా వివాహం జరుగుతుంది.
అంటే కళ్యాణ వెంకటేశ్వరుడు అని అందుకే పేరు వచ్చింది.
పేరు వచ్చింది.
ఓకే,
మొక్కుబడి ఉన్నటువంటి దేవుడు. తర్వాత ధనుర్మాసము, నవరాత్రి ఉత్సవ పూజా కార్యక్రమాలు, ఇంకా ఇతర భక్తాదులు ఎవరైనా సత్యనారాయణ వ్రతము, కళ్యాణము ఇత్యాది కార్యక్రమాలు ఏవైనా జరుపుకోవచ్చు.
తీర్చే దేవుడు.
అదేవిధంగా ప్రతిరోజు కూడా సమయపాలనగా ఈ యొక్క ఆలయం జరుగుతుంది. ఇది ప్రస్తుతం రాజగారి సంస్థానం నుంచి నిర్మించబడి ఇక్కడ శాశ్వత నిధి అభివృద్ధి కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో, కార్యనిర్వాహక కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో నిత్య నూతనంగా అభివృద్ధి చెందుతూ అనేకమైనటువంటి విశేష ఉత్సవ పూజా కార్యక్రమాలు, భజన కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు శ్రీ వెంకటేశ్వర సేవా సమితి, వీరాంజనేయ భజన మండలి వారి యొక్క సహాయ సహకారంతో ప్రతి పూజా కార్యక్రమం కూడా వైభవంగా జరపబడుతున్నాయి. ఇది ఆలయంలో జరిగినటువంటి విశేష
ఇలాంటి ప్రాచీన ఆలయాలను మనం ఆదరించాలి. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి అమడబాకుల గ్రామంలో ఉన్నటువంటి శ్రీ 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 స్వయంభూ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దర్శనానికి రండి. మీరందరూ కూడా వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళండి. మరి మీకు దీనికి సంబంధించినటువంటి ఇంకా వివరాలు తెలుసుకోవాలంటే నా యూట్యూబ్ ఛానల్ ఉంది, Naa prayanamlo అయ్యగారు నా ఛానల్ పేరు. Naa prayanamlo మరి ఛానల్లోకి వెళ్ళండి. ఇంకా ఇలాంటి చాలా మీకు టెంపుల్స్ యొక్క వీడియోస్ కూడా మీరు చూడవచ్చు. ధన్యవాదాలు అయ్యగారు, మీరు ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు. అదేవిధంగా మీరు ఈ టెంపుల్ యొక్క విశిష్టతను తెలియజేసారు. చాలా చాలా ధన్యవాదాలు మీకు.
జయ శ్రీమన్నారాయణ. పునర్దర్శన ప్రాప్తిరస్తు. దేవదేవస్య శ్రీమద్వేంకటనాయకస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య Sriswayambhukalayanalaxmivenkateshwaraswamy దివ్యానుగ్రహ కృపాకటాక్షసిద్ధ్యర్థం అస్య యజమానస్య గోత్రం సార్ హరిత గోత్రోద్భవస్య
హరిత గోత్రం, వావిలాల ప్రకాష్
ఆరాధ్య లక్ష్మీనామ్ని సహ కుటుంబానాం కౌండిన్య గోత్రోద్భవస్య కుమార్ సరితానామ్ని శ్రీకృత్యనామ్ని మహేష్ కుమార్ నామధేయస్య సహ కుటుంబానాం క్షేమస్థైర్యధైర్యవిజయపాదారవిందయోః మంగళానంద శ్రీరాజేంద్రోప్రయాం శ్రేయఃకాంతాయ కళ్యాణదే శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
కౌండిన్య గోత్రం, ఏ ప్రవీణ్ కుమార్ గౌడ్, సరిత, శ్రీకృత్య, ఏ శిశిర్ కుమార్ గౌడ్ సహకుటుంబం
లక్ష్మీచరణాక్షాంధ్రాక్షాత్రివత్సవక్షమే క్షేమంకరాయ సర్వేషాం శ్రేయంగేశాయ మంగళం. అస్తు శ్రేయస్థలకస్తూరీవాసనాద్వాసదోషే శ్రేయశ్రీరణాథాయ దేవరాజాయ మంగళం. కమలాకస్తూరీరత్నాంధ్రోక్షయాదవాసనాథాయ సంపత్పుత్రాయ మంగళం. నీలాచలవాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రాప్రణనాథాయ శ్రీజగన్నాథాయ మంగళం. మంగళాశాసనపరైర్మధాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సుకృతాయాస్తు మంగళం. ఓకేనా?
వెంకటేశ్వర స్వామి పాదం
వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి. శ్రీ వెంకటేశ పాదస్మాద్ధారయ శేషాదైవతం భక్తిముక్తిదం యోవేతాం బ్రహ్మవేదాంతజనాభృతాం
మరి అమడబాకుల గ్రామంలోని శ్రీ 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 స్వయంభువుగా వెలిసినటువంటి కళ్యాణ వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయము. రండి, అందరూ తప్పకుండా దర్శించుకోండి. జై బోలో భారత్ మాతాకి జై.
జై.
వీడియోనే. మరి ఈ ఆలయం యొక్క కార్యాలయం ఇది. ఇక్కడ మరి టికెట్లు కానీ ఏమన్నా బుకింగ్స్ ఉంటే మనకు సంబంధించినవి, లేకుంటే దర్శనానికి సంబంధించిన టికెట్స్ ఎప్పుడన్నా రష్ ఉన్నప్పుడు మనం ఇక్కడ తీసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ ఏదో ఇదేనా రూమే కదా.
అదే స్వామివారి వస్త్రాలు
వస్త్రాలు ఉంచడానిక స్వామివారి వస్త్రాలు. ఇదైతే చెప్పినా కదా, ఇది రీసెంట్గా తయారు చేయబడ్డటువంటి రథమట. టేకుదా ఇది? మామూలుదేనా?
మధ్య మధ్య ఉన్నాయి సార్ అవి.
టేకు మధ్య చూడవచ్చు. ఇక్కడ నరసింహస్వామి ఆలయం ఇది. లాక్ చూడండి, మరి ఇక్కడ ఆలయం అంటే మనం చూసినాం కదా, మరి స్వయంభూ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం వెనక భాగంలో మరి ఇక్కడ యోగ ముద్రలో ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి ఆలయం కూడా ఉంటుంది.
స్వామి యోగముద్రలో ఉంటారు.
వచ్చినప్పుడు ఇక్కడికి కూడా రండి, ఎందుకంటే కొద్దిగా బ్యాక్ సైడ్ రావాల్సి వస్తుంది. మరి గుర్తు చేసుకొని తప్పక రండి ఇక్కడికి కూడా. ఇక్కడ ప్రాచీనమైనటువంటి కోనేరు ఉందంట. మరి ఎక్కడి వరకు వెళ్ళి చూద్దాం, అది కూడా కవర్ చేద్దాం మన వీడియోలో. తగులుతుందా? బాగా అటవీ ప్రాంతంలాగా ఉంది మొత్తం కదా. మీరు ఉండడం ఎక్కడ, ఊర్లోనే ఉంటారా లేకుంటే
ఇక్కడే ఉంటాం.
ఊర్లోనే? ఇక్కడనే అమడబాకుల్లో. ఇప్పుడు ప్రజెంట్గా ఏం చేస్తున్నారు మీరు?
నేను ఫైన్ ఆర్ట్స్ చేస్తున్నాను, ఫోటోగ్రఫీ.
ఫోటోగ్రఫీయా?
Fine arts.
Fine arts, okay okay. Photography అయితే బాగొచ్చు. చూడండి, అక్కడ మీకు ఒక బిల్డింగ్ కనబడుతుంది కదా, మరి అది కొత్తకోట మోడల్ స్కూల్. అంటే కొత్తకోట మోడల్ స్కూల్ అంటే మోడల్ స్కూల్ అంటే మండలానికి ఒకటి ఉంటుంది. మరి ఈ కొత్తకోటకు సంబంధించినటువంటి మండలానికి సంబంధించినటువంటి మోడల్ స్కూల్ అక్కడ మరి అమడబాకుల గ్రామము అంటే మనం టెంపుల్కు కొద్దిగా అటు తిరిగి వెళ్తే ఆ మోడల్ స్కూల్ వస్తుంది. ఆ మోడల్ స్కూల్ వెనక్కి వైపు కనబడుతుంది కదా పెద్ద గుట్ట, అది దాని పేరు పులిగుట్టనంట. ఒక ప్రాచీన కాలంలో అక్కడ పులులు చాలా సంచరించేవట, అందుకనే ఆ గుట్టకు పులిగుట్ట అని పేరు వచ్చింది. చూడండి, అక్కడ మర్రి చెట్టు కనబడుతుంది కదా, ఆ మర్రి చెట్టు అవతల వైపే పాత ప్రాచీనమైనటువంటి కోనేరు ఉందంట. అక్కడికి వెళ్తున్నాం మేము చూడ్డానికి. అంతా ఇక్కడ ముందరికి వెళ్తే ఏమొస్తుంది? ఏం లేదా, పొలాలేనా? పంట పొలాలే కదా.
తర్వాత అటువైపు గుట్ట, తర్వాత రిజర్వ్.
బా, ఇక్కడ చాలా చల్లగా ఉందబ్బా. అసలు ఈ మర్రి చెట్టు కిందికి వస్తే ఎంత చల్లగా ఉందంటే మనకు ఏసీ అవి ఏమి పనికిరావు, అంత చల్లగా ఉంది. అదేవిధంగా చూడండి, ఇదే ప్రాచీనమైనటువంటి అమడబాకుల దగ్గర ఆలయం దగ్గర ఉన్నటువంటి శ్రీ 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 స్వయంభూగా వెలిసినటువంటి కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం దగ్గర ఉన్నటువంటి ఒక ప్రాచీనమైనటువంటి కోనేరు. మరి అంతా చూడండి, రాతి నిర్మాణం.
చాలా బాగుంది లొకేషన్. మర్రి చెట్టు దగ్గర మళ్ళీ ఇక్కడ కోనేరు. ఇక్కడ ఎవరు రారేమో ఇంకా పూర్తిగా ఇప్పుడు, కానీ దీన్ని మంచిగా చేపిస్తే బాగుంటుంది కదా.
అనుకున్నారు.
ఏం పేరు మీ పేరు?
రంగకృష్ణ. రంగకృష్ణ.
రంగకృష్ణ మమ్మల్ని అంటే ఈ కోనేరు దగ్గరికి తీసుకొచ్చిండు. టెంపుల్ నుంచి ఒక 200 అడుగులు ఉంటుందా? 200 అడుగులు అంటే ఇది దగ్గరనే ఉంది. బ్యాక్ సైడ్ వచ్చేసి మళ్ళీ ఇక్కడికి కోనేరు దగ్గరికి రావడం జరిగింది. రంగకృష్ణ చాలా thanks ఇక్కడికి తీసుకొచ్చినందుకు. మరి ఇదండి శ్రీ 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 స్వయంభూ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయము అమడబాకులకు సంబంధించినటువంటి వీడియో. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరి ఉంటాను. జై హింద్, జై భారత్.